విదేశీయుల పరిపాలనలు ఎన్నో సంవత్సరాలు మేమున్నాము తండ్రి. రాజులు పరిపాలన చేశారు, వెళ్ళిపోయారు. బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాల పైన మా భారతదేశాన్ని పరిపాలన చేసినారు. ఎంతోమంది నాయకులు తండ్రి, స్వాతంత్ర్య సమర యోధులు ఎంతోమంది చనిపోయినారు తండ్రి. వారి యొక్క త్యాగపూరితమైన జీవితాలను బట్టి మాకు ఆ బ్రిటిష్ వారి నుంచి విడుదల కలిగించారు. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మహాకృపను బట్టి ఇదిగో 77 సంవత్సరాలు మమ్మల్ని నడిపించినారు. మంచి రాజ్యాంగము మాకు ఇచ్చినారు. ప్రపంచములో అంత పెద్ద రాజ్యాంగము తండ్రి. పండితులు రాసినారు, అంబేద్కర్ వాళ్ళు పెద్ద కాన్స్టిట్యూషన్, ఎన్నో విషయాలు అందులో రాసినారు. అది మాది తండ్రి, ప్రజలది. రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ మాది తండ్రి. అద్భుతమైనటువంటి కాన్స్టిట్యూషన్ మాకు ఇచ్చారు. మీకు స్తోత్రాలు. ప్రజా పరిపాలన మేమే తండ్రి పరిపాలించేది. భారతదేశ పౌరులుగా ఏ విధముగా జీవించాలో క్రైస్తవులమైన మేము క్రైస్తవ పౌరులు ఏ విధముగా జీవించాలా మేమున్నాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా ఇప్పుడు కూడా రావచ్చు, ఆయన టైం అయిపోయింది. మేము ఆఖరి తరము అని ఎవరికి తెలియటం లేదు తండ్రి. భారతదేశంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. జిల్లాలో ఉన్నటువంటి బాప్టిస్ట్ సంఘములోని బిడ్డలమైన మేమందరము కూడుకొని కాపాడినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ఈ స్థలములో మేము చేరి ఉన్నాము. మీ కుమారుని నామ మహిమార్థమై జరిగించుకొనుమని మిక్కిలి వినయంగా సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. కూర్చుందామండి, అందరం కూర్చుందాం.
పాడి ఈ కీర్తనలో ముందుకు నడిపించవలసిందిగా సంఘ బైబిల్ స్త్రీలను కోరుచున్నాను.
శములారా శ్రీ యేసే దేవుండు సర్వాదే శములారా శ్రీ యేసే దేవుండు నూర్వేయు సాహముతో ఊర్వీలు సాహముతో గురు స్తోత్రము ఎనురండి. సర్వాదే శములారా శ్రీ యేసే దేవుండు ఆ ప్రభువే దేవుండు అధిక స్తోత్రార్హుండు. ఆ ప్రభువే దేవుండు అధిక స్తోత్రార్హుండు. భూప్రజల అందరినీ, భూప్రజల అందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వాదే శములారా శ్రీ యేసే దేవుండు. మనముదే ఉనివారా మును మరియాయన ప్రజల, మనముదే ఉనివారా మును మరియాయన ప్రజల, మనయమునా ఘన ప్రభువు, మనయమునా ఘన ప్రభువు ఎనరుతమే పెడి గొర్రెలము. సర్వాదే శములారా శ్రీ యేసే దేవుండు. తర్పణలు కొల్లగలు చెల్లింప ఆతని ఆవరణముతో చేరండి దేవుడు.
స్థానములను అహష్వేరోషు ఏలెను. ఇంగ్లీష్లో ఇండియా అని రాసినారు, హిందూ దేశం కాదు, ఇండియా అని రాసినారు.
తర్వాత చూస్తారా? బైబిల్లో ఒకసారి రాస్తే చాలా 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 గొప్ప సంగతి. ఎస్తేరు గ్రంథములో 2 సార్లు రాయబడింది ఆయన వాక్యము. మన దేశం యొక్క పేరు బైబిల్ గ్రంథములో 2 సార్లు రాయబడింది. 2 ఎక్కడ చెప్తారా? చదవలేదా? చూస్తారా? ఎన్ని? 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 9. సీవానును 3వ నెలలో 23వ దినమందు రాజు యొక్క వ్రాతగాండును పిలిపించింది. మొర్దెకై ఆజ్ఞాపించిన ప్రకారమంతయు యూదులకును. చూస్తున్నారా? హిందూ దేశము ఇండియా మొదలుకొని కూషు దేశం వరకు వ్యాపించి ఉన్న 127 సంస్థానములలో ఉన్న అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములకును దాని దాని వ్రాతను బట్టి దాని దాని భాషను బట్టి తాకీదులు రాయించి. కానీ మన భారతదేశం యొక్క పేరు ఉన్నది. ప్రభు మన దేశాన్ని ప్రేమించినాడు. యేసు ప్రభుకి 12 మంది శిష్యులు, ఎన్నో దేశాలు ఉన్నాయి. కానీ ఆయన ఒక శిష్యుని మన దేశాన్ని పంపినాడు, తోమా. ఎందుకు? మన దేశమును మన ప్రభు ప్రేమించినాడు. సువార్త ప్రకటన చంపేశారు ఆయన్ని క్రైస్తవేతరులు. థామస్ మౌంట్ ఆ స్థలములో సముద్ర తీరములో ఒక ఆలయం ఉంది. నుండి క్యాథలిక్ వాళ్ళు వచ్చి ఆయన ఎముకలను తీసుకుపోయి అక్కడ సమాధి చేసుకున్నారు, వెళ్ళిపోయినారు. అది స్వతంత్ర దినం, ఇండిపెండెన్స్ డే. అది మన దేశాన్ని పరిపాలన చేసినారు వాళ్ళ ఇష్ట ప్రకారంగా, డిక్టేటర్స్ లాగా, నియంతలుగా. రాజ్యాంగము భారత ప్రజల మైన తర్వాత ఠాగూర్ గారు చనిపోయినటువంటి భారత ఎంతోమంది త్యాగం చేసి చనిపోయినారు. వాళ్ళు ఎంతోమంది చనిపోయినారు.
స్వాతంత్ర్య సమర యోధులు వాళ్ళు. స్వాతంత్ర సమర యోధులు ఎంతమంది చనిపోయినారు మర్చిపోకూడదు. మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలా? వాళ్ళు చేసి మనం కూడా చేయాలా? ఎక్కువ నేను మాట్లాడట్లా. చివరిగా భారతదేశ క్రైస్తవ పౌరులుగా మనం ఎలా ఉండాలా? మన బాధ్యత ఏంటి? What is our responsibility? Awesome responsibility of every Christian citizen in India. ప్రభు మాటలు మా బంగారు ప్రభు నాకు చెప్పాడు, చదివండి ఇందాక. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, లోకం చెడిపోతుంది. ఇంత స్వాతంత్రం, ఎంత కాన్స్టిట్యూషన్ ఉన్నా కూడా అవినీతి, అక్రమము, కులభేదము, లంచగొండితనం పోలేదే, ఎక్కువ అవుతుంది. అవినీతి, అక్రమము, లంచగొండితనము, పాపము, భయంకరమైన పాపము చిన్న చిన్న బిడ్డలను కూడా పాడు చేస్తున్నారు. ఉప్పు పని ఏంటంటే చెడిపోకుండా చేస్తుంది. లోకమునకు ఉప్పు, లోకం చెడిపోతుంది. లోకాన్ని బాగు చేయాలంటే ఉప్పు ఉన్నాయిగా. పికిల్స్ అంటే ఊరగాయలు, దాంట్లో ఏం ఎక్కువ వేస్తారు. ఉప్పు అయిపోతే పడిపోతుంది. ఉప్పు వేయకుండా చేశారు ఎప్పుడన్నా? చేశారు ఎప్పుడన్నా? కొంతమంది చేస్తారే, చేస్తే ఉంటుందా? రెండో రోజు మూడో రోజు పోద్ది. ఉప్పు వేసినందువల్ల ఉంటుందండి సంవత్సరాలు. Preservative. Every Christian is a preservative in India. Preservative in India. మనమే చెడిపోతే వాళ్ళతో కలుసుకొని లోకముతో కలుసుకొని ఏం బతుకది? పనికి మాల బతుకు. లోకము దాని ఆశ గతించిపోద్ది. లోకాధికారి సాతానుడు. He is ruining our nation. పెద్ద నాయకులు కూడా.
సుజలా సుఫలా మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్న పులకితయామిని పులకుసుమిత ద్రుమదళ శోభిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
అశోక చక్రము తండ్రి అది ప్రయాణం చేస్తుంది. పరలోకం వైపు మేము ప్రయాణం చేసే భాగ్యం దయచేయండి. 24 స్పోక్స్, 24 గంటలు కూడా నీ రాజ్య ప్రయాణం, నీ రాజ్యములో ప్రవేశమునకు ప్రయాణించే భాగ్యం దయచేయండి. అందరూ కీర్తన జనగణ మన అధినాయక జయ. జెండా ఇప్పుకోవాలి, అయినా పర్లేదు. సెల్యూట్
జై హింద్.
ఆర్డర్.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే మాతా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
దేవుని నామములో 75వ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ సంఘమునకు విచ్చేసినటువంటి జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ కుటుంబ సభ్యులందరికీ దేవుని నామంలో వందనాలు. అలాగే ముందుగా ఈ కార్యక్రమంలో మనకి మంచి ఆత్మీయ ఆహారం అందించిన మన ఆత్మీయ తండ్రి గారు డీజే అగస్టిన్ అయ్య గారికి ప్రత్యేకం 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఈ కార్యక్రమం అంతటికి మంచిగా అధ్యక్షత వహించిన ఆశ్చర్యపాల్ పాస్టర్ గారికి కూడా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు మీకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించిన నా తోటి స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే వచ్చిన మీడియా మిత్రులకు కూడా ప్రతి ఒక్కరికి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం మేము జరిపించుకొనడానికి దేవాతి దేవుడు మాకిచ్చిన మంచి వాతావరణాన్ని బట్టి, మంచి సదుపాయాలను బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మంచిగా మాకు సహకరించినటువంటి ఎల్డర్స్, స్త్రీల సమాజం సభ్యులు, యూత్, బైక్ స్టూడెంట్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అంతటిలో జెండా వందనంలో మాకు సహకరించిన కుంపటి సోమయాజుల గారికి, అలాగే ఇండియా మ్యాప్ వేసి అన్నిట్లో సహకరించిన సోమయాజుల గారికి, అరుణ్ గారికి, పీటర్ బాబు గారికి, రవి గారికి, సుజాత బంగారం గారికి, మురళి గారికి, జ్యోతి గారికి, చిట్టి గారికి, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం అన్నింటిలో మీ వ్యక్తిగత ప్రార్థనలో గుర్తు చేసుకుని సంఘం గురించి, సంఘ పరిస్థితుల గురించి ప్రార్థించిన మీ అందరికీ మరి ఒకసారి 77వ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మంచిగా టిఫిన్స్ అరేంజ్ చేశాము. అందరూ సంతృప్తిగా తిని సంఘం గురించి బాగా ప్రార్థించమని కోరుకుంటూ, అలాగే మాకింత మంచి కార్యక్రమం అన్నిట్లో సహకరించిన విశ్వ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you one and all.
పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు ఎలాగూ నెరవేరును అలాగూనే భూమి యందు నెరవేరును గాక. మా దిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణము క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక కీడుని తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీవే ఉన్నావు తండ్రి. ఆమేన్.
దేశ నాయకులందరూ కలుసుకొని మాట్లాడుకున్నారు. ఎందుకంటే 2200 సంవత్సరాలు పరిపాలన చేశారు. అంతకుముందు వందల సంవత్సరాలు వేరే రాజులు మన దేశాన్ని పరిపాలన చేశారు. ఏ విధంగా నడిపించుకోవాలో మనకు తెలియదు. అందువల్ల పెద్ద పెద్ద నాయకులు అందరూ కలుసుకొని డాక్టర్ అంబేద్కర్ గారికి అప్పగించినారు. సుదీర్ఘమైనటువంటి చాలా శక్తివంతమైనటువంటి కాన్స్టిట్యూషన్ వారు రాసినారు. ప్రపంచం అన్ని కాన్స్టిట్యూషన్ చదివి కానీ ఈరోజు మనము అంబేద్కర్ గారిని జ్ఞాపకం చేసుకోవాలా. తర్వాత ఎంతోమంది చనిపోయినారు స్వాతంత్ర సమర యోధులు, వాళ్ళందరినీ జ్ఞాపకం చేస్తారు. గాంధీ మహాత్మా వాళ్ళు ఎంతోమంది మహా గొప్ప నాయకులు వాళ్ళందరూ మరి ఎంతో త్యాగం చేసుకున్నారు. తర్వాత మనకి ఈరోజు జెండా పింగళి వెంకయ్య గారు ఆయన దీన్ని క్రియేట్ చేసినాడు. చక్కగా రంగులు, 3 రంగులు త్యాగము, అందులో కాషాయ రంగు, తెలుపు, పవిత్రంగా ఉండాలా మన తలంపులు, మాటలు, జీవితం, క్రియలన్నీ కూడా. తర్వాత మూడోది సస్యశ్యామలంగా ఉండాలి మన దేశం, పాడి పంటలతో బాగుండాలని 3 పేర్లు. తర్వాత చక్రం, విష్ణు చక్రం, అశోక చక్రం మధ్యలో ఉంది. 24 గంటలు కూడా ప్రోగ్రెస్ ఉండాలి, చక్రం తిరిగిపోద్ది కదా. కాబట్టి అశోక చక్రము 24 స్పోక్స్ ఉంటాయి, దానికి 24 గంటలు కూడా మనం ముందుకు సాగిపోవాలా, పురోగమనము దాన్ని సూచిస్తుంది. చక్కని ఫ్లాగు. తర్వాత జనగణమన, అది కూడా జ్ఞాపకం చేసుకుని ఈరోజు రిపబ్లిక్ రోజు అని దాన్ని ఠాగూర్ గారు రాసినారు. తర్వాత ఇంగ్లాండ్లో దానికి రాగం పెట్టారు, ఛాయ పెట్టారు జనగణమన అని. అది 3 విషయాలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటాము. నేను వాక్యంలో యేసు ప్రభు చెప్పాడు, మీరు లోకానికి ఉప్పులాగా ఉండాలా, ఒకవేళ చెడిపోతున్న వాడిని బాగు చేయాలా. రెండోది మీరు లోకానికి వెలుగుగా ఉండాలా. యేసు ప్రభు అన్నాడు, మంచి సత్క్రియలు చేస్తూ ఆ చీకటిని పారద్రోలే క్రైస్తవులు కూడా నిజ క్రైస్తవులుగా జీవించాలని క్రైస్తవుల్ని తక్కిన వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఆ మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ గణతంత్ర శుభములు కలుగునుగాక. God bless you.
ఆశీర్వాదం.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అనే సహవాసం భారతదేశ ప్రెసిడెంట్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, మంత్రివర్గానికి, రాష్ట్ర చీఫ్ మినిస్టర్స్కి, తర్వాత నాయకులందరికీ ప్రభువా, మరి ఆఫీసర్స్ అందరికీ కూడా ప్రభువా, మరి పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి వాళ్ళ యొక్క నాయకులు ప్రభు ఆఫీసర్స్కి తోడుకుండాలి, కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి తండ్రి, వారి యొక్క డాక్టర్స్కి, నర్సెస్కి అందరికీ, మా దేశంలో పనిచేసే వాళ్ళందరూ కూడా ప్రజల యొక్క క్షేమం ఆలోచించి వారి క్షేమం కొరకు మాత్రమే సేవ చేసే భాగ్యం దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.